దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానమున్న vemulawada పట్టణంలో ఎలాంటి అనుమతులు లేకుండా చర్చిలు నిర్మించి అన్యమత ప్రచారం చేయడం వల్ల హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని విశ్వ హిందూ పరిషత్ నాయకులు నాగుల రాములు గౌడ్ పేర్కొన్నారు. vemulawada పట్టణంలో అనుమతులు లేకుండా చర్చిల నిర్మాణంపై మున్సిపల్ కమిషనర్ సమగ్ర విచారణ జరిపించి అన్యమత ప్రార్థనా మందిరాలను తొలగించి హిందువుల మనోభావాలు కాపాడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు గడప కిషోర్రావు, గోపాలకృష్ణ, బూర తేజగౌడ్, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానమైనటువంటి vemulawadaలో అక్రమంగా చర్చిలు కట్టడం జరుగుతుంది. ఏ ఏరియాకి పోయినా చర్చిలు నిర్మించడం జరుగుతుంది. పర్మిషన్ లేకుండా చర్చిలు కట్టడం జరుగుతుంది. వెంటనే మున్సిపాలిటీ అధికారులు వాటిపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జీవో నెంబర్ 747 ఉన్నప్పటికీ కూడా అక్రమంగా చర్చిలు vemulawadaలో నిర్మించడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ నిర్మాణాలను అడ్డుకోకపోతే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.